ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము మలాకీ గ్రంథం 3వ అధ్యాయము 17వ వచనం చివరి మాట. తండ్రి తన్ను సేవించు కుమారుని కనికరించునట్లు నేను వారిని కనికరింతునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇశ్రాయేలు ప్రజల పట్ల, తన స్వాస్థ్యమైనటువంటి ప్రజల పట్ల దేవుడు తన కనికరమును చూపుతూ ఉన్నాడు. ఆయన అంటున్నాడు, ఒక తండ్రి తనను సేవించేటువంటి బిడ్డను ఎట్లా కనికరించుతాడో అలాగనే నేను మీ మీద కనికరమును చూపుతాను అని అంటున్నాడు. దావీదుకి బత్షెబ వలన కలిగినటువంటి కుమారుడు జబ్బున పడినప్పుడు దావీదు అతని మీద కనికరముతో ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రలాపించి ప్రార్థన చేశాడని వాక్యములో మనము చూస్తూ ఉన్నాం. తన కుమారుణ్ణి ఎలాగైనను బ్రతికించుకోవాలని తాపత్రయపడ్డాడు. అలాగనే తన మీద తిరుగుబాటు చేసిన అబ్షాలోము విషయంలో అబ్షాలోము మీదకు యోధులు యుద్ధమునకు వెళ్ళేటప్పుడు తన యోధులందరినీ పిలిచి దావీదన్నాడు, చిన్నవాడైన అబ్షాలోము మీద మీరు కనికరమును ఉంచి అతని ప్రాణమునకు హాని చేయకండి అని చెప్పాడు. తన మీద తిరుగుబాటు చేసిన కుమారుని మీదనే ఆ తండ్రి కనికరం చూపినాడు. కనుక ఈ భూమిలో ఉన్న ప్రజలమైన మనము దేవుణ్ణి సేవించేటప్పుడు ఆయనకు నమ్మకమైన వారముగా లేకపోయినా ఆయన మనల్ని ప్రేమించి తన కనికరమును వెల్లడిపరుస్తూ ఉన్నాడు. ప్రభు అంటున్నాడు, నీవు నాకు దూరముగా వెళ్ళినా, నీవు నా మీద తిరుగుబాటు చేసినా నేను నిన్ను కనికరించెదను అని అంటున్నాడు. నీ వ్యాపారంలో నీకు కలిసి రాలేదా? దేవునికి విరోధముగా నీవు ఏమి చేసినావో ఒక్కసారి జ్ఞాపకం ఉంచుకొని ప్రభు దగ్గర క్షమాపణ కోరు. ఆయన కనికరము నీకు దొరుకుతుంది. నీ వ్యాధిలో నువ్వు వేదన పడుతూ ఉన్నావా? దేవుని సమూహమునకు పోకుండా ఆరోగ్యముతో ఉన్న రోజులలో నువ్వు ఎక్కడెక్కడ సంచరించినావు? వాటిని జ్ఞాపకం చేసుకుని, ప్రభువా, తెలియక నేను నీ సన్నిధిని విడిచి తిరిగినాను, నన్ను కనికరించుమని దేవుని సన్నిధిలో మీరు మొరపెడితే తప్పకుండా దేవుడు మీ మొరను ఆలకించి మీకు సహాయము చేసి మీ వ్యాధిలో నుండి మిమ్మలను విడిపించడానికి ఆయన సమర్థుడైనటువంటి వాడు. నీ శత్రువులు నీ మీద తిరుగుబాటు చేస్తున్నారా? ఎందుకు దేవుని యొక్క కృపకు నీవు దూరముగా జరిగి దేవునికి విరోధముగా మారి అనేక నమ్మకము లేనిటువంటి మనుషులను నమ్మి, నమ్మకము లేని దేవుళ్ళను దేవుళ్ళుగా భావించి నీవు జీవము కలిగిన దేవునికి దూరముగా జరిగినావా? ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభువా నన్ను క్షమించు, నీకు విరోధముగా నేను పాపము చేసినానని మీరు ఆయన కనికరం కొరకు ప్రార్థించినారంటే ఆయన తప్పకుండా మీకు తన కనికరమును చూపి మిమ్మలను జాలితో తన హృదయమునకు అత్తుకునేటువంటి వాడు ఆయన. తప్పిపోయిన కుమారుడు తండ్రి మీద తిరుగుబాటు చేసి క్షమించమని ఆయన కోరినప్పుడు ఆయన తన్నాడు, తండ్రి నీ కుమారుడిని అనిపించుకునేటువంటి యోగ్యత నాకు లేదన్నాడు. కానీ ఆయన అన్నాడు, నా బిడ్డ నీవు నా కుమారుడివే, తప్పిపోయినా నా కుమారుడివే అని అతన్ని హత్తుకొని కుమారుడనేటువంటి అధికారమును తన సొత్తన్న తన స్వకీయ సంపాదమన్నటువంటి కృపను ఆయన అనుగ్రహించినాడు. కనుక దేవుని బిడ్డలారా, ఈ దినము దేవుడు నా మీద కనికరము చూపనంటున్నావని అనుకుంటున్నావా? ఇదిగో నాతో కూడా ప్రార్థనలో ఏకీభవించు. ఆయన కనికరము నీకు దొరికి నువ్వు చేసే పని అంతటిని దేవుడు ఆశీర్వదించి నీకు తన సకల విధములైనటువంటి దీవెనలు అనుగ్రహించి ఆయన నిన్ను బలపరచునుగాక. గనుడా నీకు వందనాలు. బిడ్డల మీద నీ కనికరమును కృమ్మరించమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.